హలో వివర్స్, ఈరోజు మనం దోమల బ్యాటు వర్షాకాలం వచ్చింది కాబట్టి దోమలు చాలా అవుతుంటాయి కాబట్టి దీనికి లిథియం బ్యాటరీ వేయడం చాలా ఉత్తమం. ఎందుకంటే యాసిడ్ బ్యాట్లు పేలిపోతాయి, అలాగే ఉబ్బిపోతాయి, అలాగే డిశ్చార్జ్ ఛార్జింగ్ పట్టవు. ప్రతి నెల ఒకసారి బ్యాటరీలు మార్చవలసి వస్తుంది. దాని నుంచి ఛార్జింగ్ మర్చిపోయి ఒక వారం రోజులు పెట్టకుంటే బ్యాటరీ డెడ్ అవుతుంది. కాకపోతే ఫుల్ అట్లే పెట్టి పెట్టినాము వారం రోజులు అట్లా అంటే మొత్తం బెల్లం ముద్దలాగా గట్టిగా ముద్దలాగా గట్టి. కాబట్టి ఇప్పుడు ఇగో ఈ మాడ్వల్ 4056 దీంతో మనం దీని లోపల ప్రొటెక్షన్ ఏముంటుందంటే ఓవర్ ఛార్జింగ్ కాకుండా ఛార్జింగ్ బ్యాటరీ ఫుల్ నిండినాక కట్ ఆఫ్ అయిపోతుంది. దీనికి తక్కువ ఖర్చుతోటి ఈ లిథియం బ్యాటరీ వేసుకోవచ్చు. లిథియం బ్యాటరీ వేసుకుంటే మనకు 1 ఇయర్ పక్కా వస్తుంది. ఇంకోటి పవర్ కూడా బాగా కొడుతుంది. ఈ యాసిడ్ బ్యాటరీ సగం యాసిడ్ తక్కువ ఉన్నప్పుడు అప్పుడు ఛార్జింగ్ తక్కువ పడుతుంది. కానీ లిథియంలో ఎట్లుంటుందంటే లీకేజ్ కానీ ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కాబట్టి ఇది ఫుల్ పవర్ తోటి కొడుతుంది. దోమలు ఖచ్చితంగా లో స్పార్క్ అనేది లేకుండా బాగా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. 1 ఇయర్ వరకు ఈజీ వస్తుంది. నెలకు ఒక రోజు, 15 దినాలకు ఒక రోజు ఛార్జింగ్ పెట్టినా కానీ మనకు బ్యాటరీ మార్చేట్టు ప్రసక్తి ఉండదు. ఇది సీపోర్టు మొబైల్ ఛార్జర్లకు దేనికైనా వాడుకోవచ్చు. ఈ దానిలో వచ్చేది. అలాగే ఈ 3 వైర్లు తీసుకోవాలి. ఈ 3 కనెక్టర్లు మంచిగా వైరింగ్ చేసుకొని డబుల్ టేప్, ఈ డబుల్ టేప్ తోటి మనం మంచిగా ఎక్కడక్కడ ఊగులాడకుండా అతికిచ్చేసుకుంటే చాలా బ్రహ్మాండంగా ఈ దోమల బ్యాటు ఇది వర్క్ అయిపోతుంది. ఇది 1 ఇయర్ ఈజీ నడుస్తుంది. కాకపోతే అది యాసిడ్ బ్యాటరీ పోతే వారం రోజులకు 3 రోజులకు కూడా పోవచ్చు. ఉల్టా పెట్టేస్తే కానీ ఓవర్ ఛార్జింగ్ పెడితే కూడా బ్యాటరీ పోయి మొత్తం యాసిడ్ అంతా ఒలికిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఆ 3 వైర్లు తీసుకోవాలన్నా కదా, 3 ఇట్లా 6 పిన్నులు వెళ్తాయి. Black white black red black red black red. బ్లాక్ను న్యూట్రల్కి పెట్టాలి, అంటే మైనస్కి పెట్టాలి. రెడ్ను పక్కా పాజిటివ్కి పెట్టుకోవాలి. ఇవి నీట్గా పక్కకు డై సాల్డర్ కాకుండా పక్కకు సాల్డరింగ్ చేసుకోవాలి. ఇగో ఈ పిన్నుకు ప్లస్ మైనస్ సి పోర్ట్లో ఉండదు, ఉల్టా సీదా ఎక్కడ పెట్టినా నడుస్తుంది. కాబట్టి ఇది ఈ సి పోర్ట్ ఎక్కువ రాబో కాలంలో ఫేమస్ అవుతాయి. కాబట్టి ఇగో మంచిగా దీనికి దీనికి రెడ్ వైర్, దీనికి బ్లాక్ వైర్, దీనికి అంటే మైనస్ ప్లస్ అతుకొచ్చే దీని లోపలికి వెళ్ళి 5 వోల్ట్ ఇన్పుట్ అవుతుంది ఛార్జింగ్ కొరకు. దేని నుంచి? మన ఛార్జింగ్ అడాప్టర్ నుంచి, మొబైల్ తోటి పెట్టే ఛార్జింగ్ అడాప్టర్ నుంచి. తర్వాత దీని బోర్డులో ఈ ఛార్జింగ్ పోయే పిన్నులు నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు మంచిగా దీన్ని నేను చేసినట్లు చేయండి, మీకు ఈజీగా తక్కువ ఖర్చు తక్కువ రేట్లో ఈ కాంపోనెంట్ కూడా తక్కువ ధరకే దొరుకుతాయి. ఇప్పుడు ఆ పక్క అతికిచ్చినాక ఈ పక్క రెండిట్లా ఒకటి మైనస్కు ఒకటి ప్లస్కు దీన్ని కనెక్ట్ చేయాలి. ఇది ఇగో ఇట్లా మంచిగా పేస్ట్ దాపుకొని లెడ్ నిండా దాపి డ్రై సాల్టర్ లేకుండా తాపి చేసి ఈ పేస్ట్ తోటి మళ్ళీ దీనికి కొద్దిగా బోర్డుకు కూడా అంటించి నిండా ఇగో ఇప్పుడు ఇక్కడ సీపోర్ట్ ఉంది కదా, దీని దగ్గర మైనస్ ప్లస్ అని ఉంటుంది ఆ బోర్డు మీద. మైనస్కు బ్లాక్ వైరు, రెడ్ ప్లస్కు వైర్కు ఈ రెండు కనెక్ట్ చేసుకోవాలి. లేదంటే సీపోర్ట్ డైరెక్ట్ దానికి పెట్టుకోవాలనుకుంటే కూడా పెట్టుకుంటే ఛార్జింగ్ అవుతుంది. ఇప్పుడు ఈ సీపోర్ట్ కాకుండా మనం ఏదైనా కూర్చోబెట్టుకోవడానికి అని చెప్పి ఈ సాకెట్ను వాడుతున్నాం, ఎల్లో కలర్ సాకెట్ను. ఈ సాకెట్ మనకు ఎక్కడ అవైలబుల్ ఉంటే అక్కడ బ్యాటరీకి హోల్ కొట్టేసుకొని ఆ హోల్లోకి వెళ్ళేసి మంచిగా ఫెవిక్విక్ ఇట్లా వేసి అతికిచ్చేస్తే అది ఇంక ఎన్నేళ్ళైనా కదలకుండా మంచిగా పడి ఉంటుంది. ఇప్పుడు ఈ దీంట్లో వచ్చేట 6 వైర్లలో 2 వైర్లు అయిపోయినాయి. ఇదేంది ఇన్పుట్ ఛార్జింగ్ 5 వాల్ట్ ఛార్జింగ్ వచ్చేది. తర్వాత ఇంకా 2 అవుట్పుట్ ఉంటాయి, ఒకటి బ్యాటరీకి ఉంటుంది, ఇంకొకటి లోడ్ తీసుకోవడానికి. లోడ్ అంటే మనం బ్యాటరీకి ఇచ్చే కనెక్షన్కి పోతాయి అన్నట్లు. ఇగో ఇట్లా ఆన్ చేస్తే బ్లూ కలర్ లైట్ వస్తుంది. దీనికి మనం ఇప్పుడు బ్యాటరీ కనెక్ట్ చేస్తే ఇది రెడ్ కలర్ వస్తుంది. ఛార్జింగ్ ఫుల్ అయిన తర్వాత బ్లూ కలర్గా మారిపోతుంది. బ్యాటరీకి మాత్రం ఎటువంటి దోకా ఉండదు, దానికి నిండా తీసుకున్నాక కట్ ఆఫ్ అయిపోతుంది. బ్యాటరీ ఉబ్బే ఛాన్స్ ఉండదు, పాడయ్యే ఛాన్స్ ఉండదు. ఇగో ఇప్పుడు battery connection plus plus B plus అని ఉంటుంది అక్కడ, బి ప్లస్కు బి ప్లస్, బి మైనస్కు బి మైనస్ ఇచ్చేస్తే ఇప్పుడు రెడ్ కలర్ పడుతుంది ఆ ఛార్జింగ్ అయ్యే వరకు. దాని పక్కలో ఉన్న పిన్నులకి వెళ్ళి ఆడ 5 వోల్టేజ్ వరకు వస్తుంది, లేదంటే 4, 4:30, 4:50 వరకు వోల్టేజ్ వస్తుంది. దోమల బ్యాట్కు మస్తు అయిపోతుంది ఆ వోల్టేజ్, 4 వోల్టేజ్. ఇప్పుడు ఈ 2 కన్నులు ఉన్నాయి కదా, దీనిలో మనం బ్యాటరీకి వేసుకోవాలి. ఈ ప్లస్ ప్లస్కు మైనస్కు మైనస్కు బ్యాటరీలో కంపల్సరీ ఫ్రెండ్స్ ప్లస్ మైనస్ అనేది పాటించాల్సి ఉంటుంది. ఈ ఉల్టా ఇగో ఇది plus wire plus wire connect చేయాలి, మైనస్ వైర్ ఉల్టా ఇచ్చినామంటే ఖచ్చితంగా సర్క్యూట్ బోర్డులో కానీ ఈ బ్యాటరీ కానీ పాడైపోతుంది, బర్న్ అయిపోతుంది, కాలిపోతుంది. కాబట్టి ఇవి ఖచ్చితంగా పోలారిటీ పాటించాలి, ప్లస్కు ప్లస్ మైనస్కు మైనస్. ఇంకా అంతే. లేదు 2 బ్యాటరీలు కూడా వేసుకోనికి స్థలం ఉంది అంటే 2 బ్యాటరీలు కూడా వేసుకోవచ్చు. అంటే అప్పుడు మనకు 3 గంటలు కొట్టే బ్యాటరీ 6 గంటల వరకు కూడా వస్తుంది. అంటే amping rate with battery power పెరుగుతుంది. ఇప్పుడు నేను ఇక్కడ ఛార్జింగ్ కనెక్టర్ ఇస్తే ఇప్పుడు మనకు రెడ్ కలర్ వస్తుంది. ఇంతకుముందు బ్లూ వచ్చింది కదా, ఇప్పుడు రెడ్ కలర్ వస్తుంది, ఎందుకంటే బ్యాటరీ లోడ్ అవుతుంది కాబట్టి. ఇప్పుడు ఇంకా 2 పిన్నులు ఉన్నాయి, ఆ 2 ఎర్ర వైరు నల్ల వైరు పక్కకు బోర్డు దగ్గర, అవి లోడ్ తీసుకోవాలి. లోడ్ అంటే ఏంది, దోమల బ్యాట్ సర్క్యూట్కు కనెక్ట్ చేసుకోవాలి. ఎక్కడైతే మనకు కన్జ్యూమ్ చేయడానికి వాడుకోనికి తీసుకుంటుంటుందో దోమల బ్యాట్ కానీ ఏదే కానీ, ఒక బ్లూటూత్ స్పీకర్ కానీ ఏదే కానీ తీసుకుంటే కాడ దాన్ని లోడ్కు వాడుకోవాలన్నట్లు. ఇక్కడ ఇన్పుట్ ఆ డ్రైవర్ ఐసి ఏదైతే ఉందో బోర్డులో, ఆ డ్రైవర్ ఐసి దీనికి బయటికి పోవడానికని ఉత్పన్నం చేసి రెడీగా చేసి ఇస్తుంది. ఆ దానికే మనం కనెక్షన్లు కొట్టుకోవాలి. ఇప్పుడు ఈ దోమల బ్యాటరీ ఇట్లా తీసినాక లోపల ఉన్న యాసిడ్ బ్యాటరీని రిమూవ్ చేసి పక్కకి వేసేయాలి. ఇప్పుడు ఆ యాసిడ్ బ్యాటరీలు కూడా 40-50 రూపాయలు అవుతున్నాయి. ఇప్పుడు అదే రేట్లో మనకు లిథియం బ్యాటరీలు వస్తాయి. అటువంటప్పుడు ఇంకా ఆ బ్యాటరీ తీసుకొని దాన్ని మళ్ళీ మళ్ళీ వారం కోటి నెల కోటి వేసుకుంటుండడం. కొందరు ఏమవుతుంటుందంటే రెగ్యులర్ రోజు 1 అవర్ ఖచ్చితంగా ఛార్జింగ్ పెట్టాలి. 15 దినాలకు వారంకు ఎప్పుడోసారి పెడతారు. ఇగో ఇది యాసిడ్ బ్యాటరీ, దీంట్లో ఏముంటుంది, యాసిడ్ ఉంటుంది. యాసిడ్ లీక్ అవుతుంది హీట్ అయినప్పుడు ఉడికి, అప్పుడు ఏమవుతుంది, బ్యాటరీ పని చేయకుండా అవుతుంది. ఇగో దీంట్లో కూడా బోర్డు మీద plus B plus B minus అని ఉంటుంది. బ్యాటరీ ప్లస్ బ్యాటరీ మైనస్, ఈ battery plus battery minus same దేనిది ఉందో దానికే ఇది పెట్టాలి. ఉల్టా పెడితే మళ్ళీ దోమల బ్యాటరీ పని చేయదు. బాగా గుర్తుపెట్టుకునాలి. అక్కడ బి ప్లస్ అని చిన్న అక్షరాలతో రాసి ఉంటుంది. ఇప్పుడు దీనికే మనం ఏం చేయాలంటే ఈ యొక్క బ్యాటరీ లిథియం బ్యాటరీ ఉంది కదా మనది బ్యాటరీ, ఈ లేటెస్ట్గా వచ్చినాయి ఈ లిథియం బ్యాటరీలు అనేటివి కొన్ని సంవత్సరాలు అవుతున్నాయి. అంతకుముందు యాసిడ్ బ్యాటరీలే వాడేవారు. ఇప్పుడు ఈ దీన్ని కనెక్ట్ చేసుకొని అక్కడ ఏమైనా పట్టీలు చిన్న చిన్నవి ఉంటే దానిని తీసేసి ఛార్జింగ్ పోర్ట్ అవన్నీ తీసేసి మనం ఈ ఐసీని ఏం చేయాలంటే ఇప్పుడు మన 4056 ఈ బోర్డు, ఇప్పుడు నా చేతిలో ఉన్న బోర్డు ఏదైతే దానికి డబల్ టేప్ అతికిచ్చి లోపల ఏమైనా ఫిక్సెస్ చేసేయాలి. ఇంకా రెడ్ వైర్ లైట్ ఛార్జింగ్ అయ్యేటప్పుడు పడుతుంది ఫ్రెండ్స్. మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి వీడియోలు ఎటువంటి డూప్లికేట్ లేకుండా మీకు కావాలిస్తే నేను కూడా మీకు లైవ్లో చేసి పంపిస్తాను. ఏదే కానీ మీకు వీడియో ఇది డూప్లికేట్, ఇది ఎడిటింగ్లో కట్ చేసింది ఉంది అని అనిపిస్తే నేను స్వతహాగా చేస్తా. మీకు ఈ వీడియోల దగ్గర మాత్రం ఉన్నది ఉన్నట్లు ఉంటుంది, ఏది జూటా అనేది ఉండదు. ఇగో ఇప్పుడు దానికి కనెక్ట్ చేసినా ఎంత స్పార్క్ వస్తుందో చూడండి మీరే, మస్తు స్పార్క్ వస్తుంది, ఇది ఫట్ ఫట్ అంటది. ఇదే విధంగా పనిచేస్తుంది కొన్ని గంటలు కానీ ఇట్లా ఉంటుంది అన్నట్లు. ఇది అది లిథియం బ్యాటరీ వేసినాక, అంతకుముందు కూడా వచ్చింది కానీ కొత్త బ్యాటరీ కదా వస్తుంది, కొన్ని రోజులు అయినాక అది రాదన్నట్లు. ఇప్పుడు ఇక్కడ కొద్దిగా మనం పట్టీలు అవి ముక్కలు ఉంటే దాన్ని తీసేసి ఈ యొక్క బ్యాటరీని ఇన్స్టాల్ చేసుకొని ఈ బ్యాటరీని కూర్చోబెట్టుకొని ఈ ఎల్లో కలర్ సాకెట్ ఉంది కదా దాన్ని కూడా ఒక దగ్గర ఇన్స్టాల్ చేసుకొని టేప్ కొట్టే కాడ టేపు, డబల్ టేప్ కొట్టే కాడ డబల్ టేపు చేసేసి మళ్ళీ స్క్రూలు వేసేసుకొని మనం సెల్ ఫోన్ ఛార్జర్ తోటే ఛార్జింగ్ పెట్టుకుని కరెంట్ కట్టి ఛార్జింగ్ పెట్టి షార్ట్ కొట్టించుకునే ప్రసక్తి ఉండదు. ఇగో ఇట్లా డబల్ టేప్ వేసేసిన ఒక మూలకు ఇక్కడ కానీ బోర్డు మీద కానీ ఏడబెట్టినా అదే అతుక్కొని అట్లే ఫిక్స్ అయి ఉంటుంది. మనం పీక్తేనే వస్తుంది మళ్ళీ, అది అంత మంచిగా అతుక్కొని పోతుంది. ఇంకా ఏమి ఇబ్బంది ఉండదు అన్నట్లు బర్నింగ్ అయ్యే కానీ అర్థ అవుతుందని కానీ, ఎందుకంటే ఇక్కడ ప్రవహిస్తున్నది 220 ఏసీ వోల్టేజ్ కాదు, 5 వోల్టే దీంట్లో ప్రవహిస్తుంది. దానికి కావాల్సింది కూడా ఎంత, 3.7 నుంచి 4 వోల్టేజ్ వరకు కావాలి. అన్నప్పుడు మనకి ఎంత వస్తుంది ఈ బ్యాటరీ మీద అంటే 5 వోల్టేజ్, ఇంచుమించు 5 వోల్టేజ్ వస్తుంది. ఈ సాకెట్లు ఇట్లా తీసేసి ఇగో ఇక్కడ కూర్చుని పెట్టుకొని కొద్దిగా అంత సాల్ట్తో కాల్చి దాని కూర్చుని పెట్టుకొని కొద్దిగా ఫెవిక్విక్ అది వేసి అతికిచ్చేసి దీని గ్యాప్ లేదా విధంగా మనం ఫిట్ చేసుకుంటే మనకు బ్యాట్ కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను చూడండి. ఇంకోటి దీంట్లో వోల్టేజ్ కూడా మీకు మల్టీమీటర్ తోటి చెక్ చేసుకున్నా కానీ కొత్త బ్యాటరీ తీసుకున్నప్పుడు లిథియంది కానీ ఈ యాసిడ్ బ్యాటరీ కానీ 260 నుంచి 3 వరకు ఉంటే అది ఛార్జింగ్ పడుతుంది. 0 కానీ 20.